ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి పెద్ద పెద్ద రోగాలను దూరం చేసుకోవచ్చు. ఇలా హాస్పిటల్ పోతే మలేరియానా, డెంగ్యూ, టైఫాయిడ్ తేలాలంటే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, గ్లూకోజులు, మందులు, వారం రోజులు రెస్ట్ తీసుకోవాలి. ఇంత తీవ్రమైన ఇబ్బందులు, ఆర్థిక నష్టం. కాబట్టి మీరు చిన్న చిన్న జాగ్రత్తలు మీ ఇంటి చుట్టుప్రక్కల అల్లం వయ్యారి భావం లాంటివి లేకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, మలమూత్రాలు చేయకండి ఇళ్ళ చుట్టూన, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
చుట్టుమోరులుంటాయి, ఈగలు దోమలు వస్తాయి,
చుట్టుమోరులుంటాయి, ఈగలు దోమలు వస్తాయి,
కుక్కల పందులు గరుస్తాయి, వచ్చి ఇంట్లో వాలుతాయి,
గరుస్తాయి, వచ్చి ఇంట్లో వాలుతాయి.
మనం తినే తిండి పైన వాళ్ళు రోగాలు వస్తాయి. మలమూత్రాలు
చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
ఊగిసలాటలాయే.
ఊరు చుట్టూ జాగలేక ఊగిసలాటలాయే.
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకి వస్తాయి,
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు వస్తాయి.
ఒక ఊరు కుండలాయే, ఆపుకుంటే రోగాలాయే.
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన,
మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మరుగుదొడ్లకు తాత శాతగానుడి అంటే,
మరుగుదొడ్లకు తాత శాతగానోడు అంటే,
కటికి మేమంతా ఊరవతలి కురికేదని,
వెనుకటికి మేమంతా ఊరవతల కురికేది.
మూసుకుంటా తెరుచుకుంటా లోట పట్టు తెలుతుంటే,
మూసుకుంటా తెరుచుకుంటా లోట పట్టుకెళ్తుంటే,
తట్టు వెలిగి కింద పడితే ముసలోని మూతి వెలిగే.
మూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన,
మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
అమ్మా, చిన్న చిన్న జాగ్రత్తలు ఇప్పుడు మేము చెప్పినవి, ఈ జాగ్రత్తలు పాటించి ఏడాది పొడవునా పిల్లలకు పెద్దలకు సర్దులని జ్వరాలని కానరాని పైసలకు వేలు వేలు దవాఖానలకు ఖర్చు అవుతాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకొని అమ్మ, మీ జోలి నల్ల మా జోలి నల్ల. కాబట్టి మరి చెప్పే విషయాలు వినాలి అమ్మా. కాబట్టి అదేవిధంగా వెనకటి కాలం కాదు, కాలం మారుతా ఉంది. ప్రతి ఇంట్లో చదువుకున్న ఆడబిడ్డలు ఉన్నారు. మరి వెనకటి కంటే బాత్రూమ్ లేకుండా ఏం లేకుండా మరి డబ్బా పట్టుకొని ఊరవతలు పోయేది. కానీ ఇప్పుడు కాలం మారుతుంది. ప్రతి ఇంట్లో చదువుకున్న ఆడపిల్లలు ఉన్నారు.
ఖచ్చితంగా బాత్రూములు వాడాలి, బాత్రూములు వాడాలి. బాత్రూములు ఉంటే ఇంట్లో ఉన్న గర్భిణీ స్త్రీలకు రక్షణగా ఉంటది, ఇంట్లో చేతగాని ముసలులకు రక్షణగా ఉంటది, వర్షాకాలం మరి బాగుంటది. కాబట్టి మేము చెప్పిన విషయాలు విని పాటిస్తారని. అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం. మాలోళ్ళు కన్నా ఆలోళ్ళు ఎక్కువైంది పాపం. ఏం చేద్దాం? అది ఉంటే చాలన్నా రోజు ఆనందాలతో బతికే పండుగరా.
మాయన్న మా యొక్క మీ సంసారంలో సుఖము నిచ్చునురా.
మనం ఏదన్నా పిల్లలకు కానీ మనం కానీ 2-3 రోజులు జ్వరం వచ్చిందనుకో, దవాఖాన పోకుండా ఫస్ట్ మరి ఎవరన్నా వేసినా బాలా పట్టినా మసమ్మ పట్టినా అని కొబ్బరికాయలు కొట్టుడు, తీసేపించుకుడు, తాయితలేపించుడు, అంతరాలు రాసి ముల్తాడు కట్టుడు. అట్లా సరే మీకు నమ్మకం ఉంటే మంచిదే, కానీ పూర గుడ్డి నమ్మకం ఉంటే పానం పిల్లగానికి మించుకొచ్చినాక మరి గాలి.